దీనిలో శ్రీశైలం మండలానికి సంబంధించిన ముఖ్య విషయం ఏమంటే, రీసెంట్గా వెంకటేశ్వర్లు గారు మండల అధ్యక్ష పదవి నుంచి రాజీనామా చేశారు. అతన్ని మేము జిల్లాకు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తీసుకోవడానికి ఆలోచిస్తున్నాము. అలాగే పార్టీ కూడా మేము ఈ విషయం కూడా పార్టీకి చెప్పాము. ఇక్కడ ఖాళీ అయిన మండలాధ్యక్ష పదవికి యునానిమస్గా మన ఇక్కడ ఉన్న కార్యకర్తలు చిక్కుడు వెంకటేశ్వర్లు గారిని ఎన్నుకున్నారు. అలాగనే ఒక జనరల్ సెక్రటరీ, ఖాళీ అయిన జనరల్ సెక్రటరీ పోస్టును కూడా మేము ఎన్నుకున్నాము. మొత్తము ఈ మండల కమిటీ మొత్తము పూరించడానికి ఈరోజు ఇక్కడ సమావేశమైనాము. దానిలో భాగంగా కొన్ని మోర్చా అధ్యక్షులను కూడా, నూతన అధ్యక్షులను ఈరోజు డిక్లేర్ చేస్తున్నాము. ఈ విషయాన్ని మీడియా ముఖంగా చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. దాంట్లో ముఖ్యంగా చిక్కుడు చెట్టు వెంకటేశ్వర్లు గారిని శ్రీశైలం అధ్యక్షులుగా.